భట్టీకి సంబంధించినటువంటి ఫోటోలు ఇప్పుడు గతంలో ప్రతి ఫోటోలో ప్రతి ఎక్కడ కార్యక్రమాలు పాల్గొన్నా డిప్యూటీ సీఎం అయినటువంటి భట్టి విక్రమార్క ఉండేది. కానీ తాజాగా cm revanth reddy ఫోటో మాత్రమే ఉండటం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారిందట. మొన్నటి వరకు ఇద్దరు, ఇప్పుడు ఒకరే. ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? ఎవరు ఈ సీఎం వద్దన్నారా, లేక ఐఎన్పిఆర్ కానీ వీరు చర్యలు తీసుకుంటున్నారా, ఎందుకు ఒకరి ఫోటోనే వేస్తున్నారా అనేది ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి అన్ని పథకాలకు సంబంధించినటువంటి అంశంలో ప్రతి అంశంలో భట్టి విక్రమార్క సీఎం రేవంత్ రెడ్డితో పాటు భట్టి విక్రమార్క ఫోటోను కూడా ప్రచురించారు. కానీ ఇప్పుడు తాజాగా జరుగుతున్నటువంటి పరిస్థితులలో వేయకపోవడం ఎందుకు చేయడం లేదనేది ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి చర్చ కాంగ్రెస్ లో జరుగుతుందట. హోర్డింగ్లలో ప్రకటనలో కనిపించని deputy C M photo first time గాయబ్, పొరపాట ఉద్దేశపూర్వకమా? కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో జోరుగా చర్చ. ఆరా తీసిన భట్టి అనుచరులు. ఐఎన్పిఆర్ గాంధీ భవన్ నుంచి రాని స్పష్టత. ఐఎన్పిఆర్ కానీ గాంధీ భవన్ వాళ్ళు కానీ ఎటువంటి స్పష్టత ఇవ్వటం లేదట. ఎందుకు కావాలని చేస్తున్నారా లేదా మిస్సింగ్ అయిందా అంటూ కూడా చర్చ జరుగుతుందట. రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసే ప్రతి వాణిజ్య ప్రకటనలు, హోర్డింగ్లపై C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka ఫోటోలు ఇప్పటి వరకు తప్పనిసరి నియమంగా కనిపించేవి. కానీ సోమవారం జారీ చేసిన వాణిజ్య ప్రకటనలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఫోటో లేదు. ఆయన ఫోటో లేకుండానే అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం వెనుక ఉన్న కారణాలపై పార్టీలో చర్చ జరుగుతున్నది. ఏజెన్సీ పొరపాటు వల్ల జరిగిందా లేక ఉద్దేశపూర్వకంగానే ఆయన ఫోటోను మిస్ చేశారని ఆరా తీస్తున్నారట. మొన్నటి వరకు ఇద్దరు, ఇప్పుడు ఇద్దరు ఉండేది ఇప్పుడు ఒకరే అవుతున్నారు. గత ఏడాది డిసెంబర్ ఏడున రేవంత్ రెడ్డి సీఎంగా, భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎంగా, మరో పదకొండు మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. అప్పటి నుంచి ప్రభుత్వ పరంగా ఏ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభించినా సీఎం, డిప్యూటీ సీఎం ఫోటోలతో పత్రికల్లో, టీవీలలో ప్రచురించేది. కానీ తాజాగా మాత్రము ఆ cm revanth reddy ఫోటో మాత్రమే వేస్తా ఉన్నారు. ఇందిరమ్మ ఫోటో మాత్రము తాజాగానే ఉంటున్నారు. ఉద్దేశపూర్వకంగానే తొలగిస్తున్నారా, ఎందుకు తొలగిస్తున్నారా అనే దాని మీద ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఇటు కాంగ్రెస్ పార్టీలో చర్చ జరుగుతా ఉంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సంబంధించినటువంటి అనుచరులు దానిపైన ఆరాధిస్తా ఉన్నారు. గాంధీ భవన్ లో చర్చిస్తున్నారట. సీనియర్ నేత అయినటువంటి భట్టి విక్రమార్క ఫోటోను తొలగించడంపై కొంత కాంగ్రెస్ పార్టీలో ఆ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయంటూ ఆ చర్చ అయితే సాగుతుంది. మొత్తానికైతే ఇద్దరి మధ్యన ఉన్నటువంటి విభేదాలు తారస్థాయికి చేరితే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే ఉంటాయని కాంగ్రెస్ భావిస్తుంది. ప్రతి విషయంలోనూ, టికెట్ల అంశంలోనూ, ప్రతి అంశంలోనూ భట్టి విక్రమార్కని అధిష్టానం పరిగణనలోకి తీసుకుంది. ఆయన కూడా సీఎం పదవికి పోటీ పడ్డటువంటి నేపథ్యం కొన్ని రోజుల వరకు సీఎంతో పాటు డిప్యూటీ సీఎం ఫోటోను ప్రచురించి ఇప్పుడు ఎక్కడ కూడా కనిపించకుండా చేస్తున్నారు. ఇది ఉద్దేశపూర్వకంగానే చేస్తా ఉన్నారు అంటూ భట్టి విక్రమార్కకు సంబంధించినటువంటి అనుచరులు తీవ్రంగా మండిపడుతున్నారట.